హలో హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా ఫ్రెండ్స్ వీడియో ప్రీవ్యూ ఏమాత్రం నచ్చిన ఫ్రెండ్స్ వీడియో ఒక లైక్ చేసుకోండి, అలాగే వీడియో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తే ఫ్రెండ్స్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మొత్తం ఫుల్ పైలట్ ప్రీసెట్ ఇచ్చాను ఫ్రెండ్స్. అలా కింద ఆల్ మెటీరియల్ లింక్ ఇచ్చాను, అక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. చూడండి, మీకు టెలిగ్రామ్లో ఎల్ఎల్ మషన్ కొత్త వర్షన్ పిన్ చేసి పెట్టాను ఫ్రెండ్స్. మీకు లేకపోతే టెలిగ్రామ్ ఛానల్ జాయిన్ అయ్యి అక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు పేడ్ వర్షన్లో ఎడిట్ చేయడం జరుగుతుంది. ఎలా ఎడిట్ చేయాలో మీ ఇన్స్టాగ్రామ్లో లింక్ ఇస్తాను ఫ్రెండ్స్. నేను ఇన్స్టాగ్రామ్ అక్కడ నాకు కాంటాక్ట్ కావచ్చు మనకు నాకు అక్కడ నుండి మీకు ఏ వీడియో అయినా పేడ్ వర్షన్ అనేది ఉంటుంది. ఎడిట్ చేయాలంటే మీకు ఎడిట్ చేస్తాను ఫ్రెండ్స్. ఏ వీడియో అయినా మీకు కాంటాక్ట్ అవ్వండి, నేను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవ్వండి, లేదంటే టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను ఫ్రెండ్స్. అక్కడ మాకు టెలిగ్రామ్ డైరెక్ట్ అక్కడ నుండి మనం చాట్ చేయవచ్చు, అక్కడ నుండి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, కింద డిస్క్రిప్షన్ పైన ఇంపోర్ట్ చేసుకున్న బిట్ మార్క్ ఈ ఫుల్ ప్రీసెట్ ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకుంటే ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది చూడండి మాకు ఫ్రెండ్స్. కొన్ని రెక్టాంగిల్ లేయర్స్ ఉంటాయి, కొన్ని ఆడియో ఉంటుంది, ఆ లేయర్స్ ఉంటాయి, మళ్ళీ అలాగే సిక్స్ లేయర్స్ యాడ్ చేసి ఉంటాయి, ఆ టెక్స్ట్ లేయర్స్ ఉంటాయి, కొన్ని బిట్ మార్క్స్ ఉంటాయి. ఈ విధంగా వస్తుంది. ముందుగా ఏం చేస్తాం, ఒకసారి ఇమేజ్ యాడ్ చేసుకుందాము. బ్యాక్ వచ్చేసేయండి, ప్లస్ అని కనిపిస్తే క్లిక్ చేసుకోండి, 9:6 ఉందా క్లిక్ చేసుకోండి, క్లియర్ ప్రాజెక్ట్ ఉందా క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకున్న తర్వాత ప్లస్ అని ఉందా క్లిక్ చేసుకోండి, మీడియా క్లిక్ చేసుకోండి. ఎక్కడైతే గ్యాలరీ లొకేషన్లో మీ యొక్క డౌన్లోడ్ చేసుకుంటారో మీ యొక్క ఫోటో ఉంటాయి కదా, మీ యొక్క ఫోటో సెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత డిలీట్ కొన్ని డాట్స్ ఐకాన్ డాట్స్ సర్కిల్ క్లిక్ చేసుకుని ఫిల్ కంపోజర్ ఐకాన్ క్లిక్ చేసుకుని ఎక్స్పాండ్ అవుతుంది. మళ్ళీ మోన్ ట్రాన్స్ఫర్ క్లిక్ చేస్తే మీ స్టార్ట్ ఐకాన్ క్లిక్ చేసి కొంచెం ఇలా అడ్జస్ట్ చేసుకుని పెద్దగా చేసుకోండి. చేసుకున్న తర్వాత బ్యాక్ బటన్ ఉందా క్లిక్ చేసుకోండి. సెట్టింగ్ బ్యాక్ అని ఉందా ఐకాన్ ఉందా క్లిక్ చేసుకోండి. కరెంట్ ఫ్రేమ్ యాస్ PNG ఉందా క్లిక్ చేసుకోండి. ఎక్స్పోర్ట్ ఉందా క్లిక్ చేసుకోండి. తర్వాత ఇక్కడ సేవ్ వస్తుంది, సేవ్ క్లిక్ చేసుకున్న తర్వాత క్లోజ్ క్లిక్ చేస్తాండి. క్లిక్ చేస్తే బ్యాక్ వచ్చేసేయండి ఫ్రెండ్స్. మనకు బిట్ మ్యాప్ ప్రీసెట్ ఉందో ఓపెన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓపెన్ చేసుకుంటే ఏం చేస్తారంటే చూడండి, మాకు ముందుగా సిసి లేయర్ ఆఫ్ చేసుకుందాం. మీకు రెక్టాంగిల్ నుంచి వన్ లేయర్ నుంచి సిసి లేయర్స్ ఉన్నాయి కదా, అవి పైన వస్తుంది మనకు. వచ్చినాక ఏం చేస్తాం, మొత్తం ఆఫ్ చేసుకోండి. ఎక్కడ సిసి లేయర్స్ ఉన్నాయి ఈ విధంగా మొత్తం ఆఫ్ చేసుకోండి. సిసి లేయర్స్ మొత్తం ఆఫ్ చేసుకున్న ఏం చేస్తారంటే చూడండి, నాకు ఇక్కడ ఫోన్ టు మిస్ మ్యాచ్ వస్తుంది. ఫోన్ యాడ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఉంటే చెప్తాను, పాత వాళ్ళు ఉంటే యాడ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఉంటే ఏం చేస్తుంటే ఫోన్ టెక్స్ట్ లేయర్ ఉందా క్లిక్ చేసుకోండి, ఎడిట్ టెక్స్ట్ ఉందా క్లిక్ చేసుకోండి, ఈ ఐకాన్ ఉందా క్లిక్ చేసుకోండి, వి ఆల్ ఫోన్ ఉందా క్లిక్ చేసుకోండి. తర్వాత త్రీ లైన్స్ అనిపిస్తే క్లిక్ చేసి ఇంపోర్ట్ ఫోన్స్ ఉందా క్లిక్ చేసుకోండి. ఎక్కడైతే గైడ్ లొకేషన్లో మీ యొక్క ఫోటోస్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, సారీ మీ ఫోన్ డౌన్లోడ్ చేసుకుంటారు కదా, ఫోన్ సెలెక్ట్ చేసుకోండి. చేసుకొని సెర్చ్ సెర్చ్ బార్ ఐకాన్ ఉంది కదా, ఈ ఫోన్ నేమ్ ఉందా సెర్చ్ చేయండి ఫ్రెండ్స్. సెర్చ్ అయితే ఫోన్ వస్తుంది, ఫోన్ క్లిక్ చేసుకోండి. ఈ విధంగా క్లిక్ చేసుకుంటే ఉంటే మీ ఫోన్ చూపించకపోవచ్చు. ఏం చేస్తుంటే గ్రీన్ కలర్ అయితే ఉంది కదా, కొంచెం ఎక్స్పాండ్ చేసుకోండి, ఫోన్ చూపిస్తుంది. మరి second text layer sorry text layer ఉందా క్లిక్ చేసుకోండి, ఎడిట్ టెక్స్ట్ ఉందా క్లిక్ చేసుకోండి, కొంచెం గ్రీన్ కలర్ యాడ్ చేసుకోండి, ఫోన్ వచ్చేస్తుంది. ఈ విధంగా ఏం చేస్తారంటే ఫోన్ చూపించకపోతే అన్ని గ్రీన్ కలర్కి ఈ విధంగా మనకు ఎక్స్పాండ్ చేసుకోండి, ఫోన్ అనేది కంపల్సరీ చూపిస్తుంది. చూపించకపోతే ఈ విధంగా చేసుకోండి ఫ్రెండ్స్. చేసుకున్న తర్వాత ఏం చేద్దామంటే చూడండి, మాకు 0000 ఫస్ట్కి వచ్చేసేయండి, ప్లస్ అని క్లిక్ చేయండి, మీడియా క్లిక్ చేయండి. ఇక్కడ ఇప్పుడు ఎక్స్పోర్ట్ చేశారు కదా 9:6 ఇమేజ్ సెలెక్ట్ చేసుకోండి. ప్లస్ ఇక్కడ తీసుకున్న తర్వాత ఏం చేస్తారంటే బ్యాక్ బటన్ ఉందా క్లిక్ చేసుకోండి, ఇమేజ్ లేయర్ ఉందా క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే మొత్తం ఇట్లా స్క్రోల్ చేసుకోండి, ఆడియో మీద పెట్టుకోండి. ఇట్లా స్క్రోల్ చేసుకుంటాం మనము చూడండి, మొత్తం ఇట్లా స్క్రోల్ చేసుకోండి, మొత్తం ఎంతవరకు ఆడియో ఉందో ఆడియో ఈ విధంగా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఏం చేస్తారంటే ఎక్కడ వరకు వస్తే చెప్తాను చూడండి. ఇక్కడ మనకు ఇక్కడ ఒక లేయర్ స్టార్ట్ అవుతుంది మనకు. ఇక్కడ చూడండి, మనకు ఆరెంజ్ కలర్ లేయర్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ 20 సెకండ్లకు ఆరెంజ్ స్టార్ట్ అవుతుందా, అక్కడ వచ్చేసేయండి. ఇమేజ్ లేయర్ క్లిక్ చేయండి, ఈ ఐకాన్ ఉందా క్లిక్ చేసుకోండి, ఎక్స్పాండ్ అవుతుంది మనకు ఇమేజ్ లేయర్. మళ్ళీ ఇమేజ్ లేయర్ ఈ విధంగా ఉండి ఎఫెక్ట్స్ ఐకాన్ క్లిక్ చేయండి, యాడ్ ఎఫెక్ట్ క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తుంది ఇక్కడ చూడండి డిస్టేషన్ వార్పు ఉందా క్లిక్ చేసుకోండి. మొత్తం ఇట్లా స్క్రోల్ చేసుకోండి. ఇక్కడ టైల్స్ ఉందా క్లిక్ చేసుకోండి. ఇక్కడ స్టాండర్డ్ సెట్టింగ్ ఉందా క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తుంటే ఇక్కడ మనకు మిర్రర్ ఆప్షన్ ఆఫ్ ఉంటుంది, క్లిక్ చేసుకోండి, ఆన్ అయిపోతుంది. ఈ విధంగా మిర్రర్ ఆప్షన్ ఆఫ్ ఆన్ అయిపోతుంది. బ్యాక్ క్లిక్ చేసుకోండి. అప్పుడే క్లిక్ చేస్తే ఏం చేస్తారంటే ఇదే విధంగా చూడండి, ఇక్కడ మనకు మొత్తం ఇమేజ్ లేయర్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి మొత్తం ఇమేజ్ లేయర్స్ ఉంటాయి. ఇమేజ్ యాడ్ చేద్దాం. ఇప్పుడు మొత్తం ఎలా చేస్తారో చూపిస్తాను. ఎగ్జాంపుల్ 3 ఇమేజ్ యాడ్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, మిగతా మాత్రం మీరే యాడ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ ఇమేజ్ ఉందా క్లిక్ చేసుకోండి, కలర్ని ఫిల్ ఐకాన్ క్లిక్ చేయండి, స్టార్ ఐకాన్ క్లిక్ చేయండి. అదే విధంగా ఎక్స్పోర్ట్ చేస్తే 9:6 అదే ఇమేజ్ సెట్ చేసుకోండి, ప్లస్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మళ్ళీ సెకండ్ లేయర్ ఉందా క్లిక్ చేసుకోండి, కలర్ని ఫిల్ ఐకాన్ క్లిక్ చేయండి, స్టార్ ఐకాన్ క్లిక్ చేసి అదే ఇమేజ్ సెట్ చేసుకోండి, ప్లస్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ఈ విధంగా ఇమేజ్ క్లిక్ చేయండి, కలర్ ఫిల్ ఐకాన్ క్లిక్ చేయండి, స్టార్ ఐకాన్ క్లిక్ చేసి ఇమేజ్ క్లిక్ చేయండి. ఈ విధంగా సెలెక్ట్ చేసుకోండి. మిగతా మాత్రం మీ మొత్తం ఈ కనిపిస్తున్న లేయర్స్ చూడండి, ఇక్కడ లేయర్స్ కనిపిస్తుంది మొత్తము. అందులో మీరు మొత్తం ఇమేజ్ యాడ్ చేసుకోండి. ఇక్కడ వరకు ఇమేజ్ యాడ్ చేసుకోండి. ఈ లేయర్లు యాడ్ చేయాలో చెప్తాను, అప్పుడే ఇమేజ్ యాడ్ చేసుకోండి మీరు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మొత్తం ఎండ్ వరకు ఇమేజ్ యాడ్ చేసుకున్నాను, సింగిల్ ఇమేజ్. మళ్ళీ ఏం చేస్తానంటే ఇక్కడ చూడండి, నాకు ఇక్కడ గ్రూప్ 1 లేయర్ ఉంది కదా, 1 అనిపిస్తుంది, క్లిక్ చేసుకోండి. ఎడిట్ గ్రూప్ ఉందా క్లిక్ చేసుకోండి. ఫస్ట్కి వచ్చేయండి. ఫస్ట్ క్వశ్చన్ ఏం చేస్తారంటే ప్లస్ ఐకాన్ ఉందా క్లిక్ చేయండి, మీడియా ఐకాన్ క్లిక్ చేసుకోండి. అదే 96 ఇమేజ్ యాడ్ చేసుకోండి. ఇక్కడ ప్లస్ ఐకాన్ బ్యాక్ బటన్ ఉందా క్లిక్ చేసుకోండి. ఆ ఇమేజ్ లేయర్ ఉందా రెక్టాంగిల్ లేయర్ కింద పెట్టుకోండి. ఈ విధంగా స్క్రోల్ చేయండి. రెక్టాంగిల్ లేయర్ కింద వరకు వస్తుంది, ఇమేజ్ లేయర్ క్లిక్ చేసుకోండి. ఈ ఐకాన్ అనిపిస్తుంది క్లిక్ చేసుకోండి, కట్ ఐకాన్ ఈ విధంగా కట్ అవుతుంది. మళ్ళీ ఇమేజ్ లేయర్ ఉందా క్లిక్ చేసుకోండి, మూవ్ అండ్ ట్రాన్స్ఫర్ క్లిక్ చేసుకోండి. థర్డ్ ఐకాన్ ఉంది కొంచెం ఇట్లా జూమ్ చేసుకొని పెట్టుకోండి. చేసుకున్న తర్వాత ఫస్ట్ ఐకాన్ ఉందా క్లిక్ చేసుకోండి. ఈ విధంగా మనకు స్క్రోల్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకుని బ్యాక్ బటన్ ఉందా క్లిక్ చేసుకోండి. ఎఫెక్ట్స్ ఐకాన్ ఉందా క్లిక్ చేసుకోండి. యాడ్ ఎఫెక్ట్ ఉందా క్లిక్ చేసుకోండి. ఇక్కడ చూడండి మనకు డిస్టర్షన్ వార్ప్ ఉందా క్లిక్ చేసుకోండి. కింద ఒక టైల్స్ ఉంటుందో క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే స్టాండర్డ్ ఉందా క్లిక్ చేసుకోండి. ఇదే విధంగా దీనికి మిర్రర్ ఆప్షన్ ఉందా ఆన్ చేసుకోండి. ఈ విధంగా మిర్రర్ వచ్చేస్తుంది. మళ్ళీ బ్యాక్ బటన్ క్లిక్ చేసుకోండి. మళ్ళీ ఇమేజ్ లేయర్ క్లిక్ చేసుకోండి. ఇదే ఇమేజ్ ఈ ఐకాన్ క్లిక్ చేసుకొని కాపీ లేయర్ క్లిక్ చేసుకోండి. బ్యాక్ బటన్ ఉందా క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే అది ఇక్కడ మళ్ళీ వచ్చేసి మరి ఇక్కడ గ్రూప్ లేయర్స్ ఉన్నాయి కదా, అక్కడ వచ్చేసేయండి. వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు, సెకండ్ గ్రూప్ లేయర్ ఉందా క్లిక్ చేసుకోండి. ఎడిట్ గ్రూప్ క్లిక్ చేసుకోండి. ఫస్ట్కి వచ్చేయండి, ఐకాన్ క్లిక్ చేసుకోండి, పేస్ట్ లేయర్ క్లిక్ చేయండి. ఈ విధంగా వస్తుంది. ఇట్లా స్క్రోల్ చేసుకుని కింద పెట్టుకోండి. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇమేజ్ లేయర్ ఉందా క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే ఏం చేస్తున్నారంటే మూవ్ అండ్ ట్రాన్స్ఫర్ ఉందా క్లిక్ చేసుకోండి. మన ఇమేజ్ లేయర్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఈ విధంగా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇమేజ్ లేయర్ అనేది చూడండి, ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోండి. ఇమేజ్ లేయర్ అనేది అడ్జస్ట్ చేసుకుంటే బ్యాక్ బటన్ ఉందా క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసుకుంటే ఇదే విధంగా చూడండి, మీకు థర్డ్ గ్రూప్ లేయర్ ఉంది కదా, ఇక్కడ చూడండి థర్డ్ గ్రూప్ లేయర్ ఉంటుంది. క్లిక్ చేసి ఎడిట్ గ్రూప్ క్లిక్ చేసుకోండి. మళ్ళీ పేస్ట్ చేసుకోండి గూగుల్ లేయర్ అనేది స్క్రోల్ చేసుకోండి. అడ్జస్ట్ చేసుకుంటే మళ్ళీ ఇది ఇమేజ్ లేయర్ ఇంకా కొంచెం ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోండి. మనకు అడ్జస్ట్ చేసుకుని బ్యాక్ బటన్ ఉందా క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. అడ్జస్ట్ చేసుకుని బ్యాక్ వచ్చేసింది. ఇదే విధంగా ఫోర్త్ లేయర్ ఉంది కదా, ఇక్కడ గ్రూప్ లేయర్ క్లిక్ చేసి ఎడిట్ గ్రూప్ ఉందా క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే మన ఫస్ట్కి వచ్చేసేయండి. మళ్ళీ పేస్ట్ చేసుకోండి లేయర్. ఈ విధంగా స్క్రోల్ చేసుకోండి. స్క్రోల్ చేసుకున్న తర్వాత చూడండి ఫస్ట్ మనకు ఇమేజ్ అడ్జస్ట్ చేసుకోండి. మనకి ఈ విధంగా చూడండి, ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోండి. ఈ విధంగా అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్. అడ్జస్ట్ చేసుకుని బ్యాక్ బటన్ క్లిక్ చేసుకోండి. బ్యాక్ బటన్ క్లిక్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక్కడ మన టెంప్లేట్ స్క్రీన్లో చూసిన టెంప్లేట్ వీడియో యాడ్ చేసుకుందాం. ఎలా యాడ్ చేస్తున్నాను చూడండి. మాకు ఫస్ట్కి వచ్చి ప్లస్ క్లిక్ చేయండి, మీడియా క్లిక్ చేయండి. ఎక్కడైతే గైడ్ లొకేషన్ మీరు డౌన్లోడ్ చేసుకోవాలి టెంప్లేట్ వీడియో లొకేషన్కి వెళ్ళిపోండి ఫ్రెండ్స్. లొకేషన్ పోయి టెంప్లేట్ వీడియో ఉందా సెలెక్ట్ చేసుకోండి. టెంప్లేట్ వీడియో ఈ విధంగా వస్తుంది. ప్లస్ ఉందా క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా టెంప్లేట్ వీడియో వస్తుంది. ఒకసారి టెంప్లేట్ వీడియో ఉందా క్లిక్ చేసుకోండి. ఎఫెక్ట్స్ ఐకాన్ ఉందా క్లిక్ చేసుకోండి. యాడ్ ఎఫెక్ట్స్ ఉందా క్లిక్ చేసుకోండి. ఇక్కడ డిస్ట్రక్షన్ వార్ప్ ఉందా క్లిక్ చేసుకోండి. ఇక్కడ టైల్స్ ఉంది కదా, టైల్స్ ఉందా క్లిక్ చేసుకోండి. స్టాండర్డ్ ఇచ్చేసండి, వదిలిపెట్టేసేయండి ఫ్రెండ్స్. బ్యాక్ బటన్ ఉందా క్లిక్ చేసుకోండి. మూవ్ అండ్ ట్రాన్స్ఫర్ క్లిక్ చేసుకోండి. ఐకాన్ క్లిక్ చేసుకోండి. కొంచెం ఈ విధంగా అది కొంచెం ఎక్స్పాండ్ చేసుకోండి. బ్యాక్ క్లిక్ చేసుకోండి. క్లిక్ చేస్తే మా టెంప్లేట్ వీడియో క్లిక్ చేసుకోండి. బ్లైండింగ్ అండ్ ఒపాసిటీ ఉంటుంది, క్లిక్ చేసుకోండి. కలర్ సారీ ఈ లైట్ అనేది దగ్గర క్లిక్ చేసుకుంటే స్క్రీన్ ఉందా క్లిక్ చేసుకోండి. ఈ విధంగా వస్తుంది. ఒకసారి బ్యాక్ బటన్ క్లిక్ చేసుకోండి. టెంప్లేట్ వీడియో క్లిక్ చేసుకుని మళ్ళీ ఐకాన్ కనిపిస్తుంది క్లిక్ చేసుకొని కాపీ లేయర్ ఉందా క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. క్లిక్ చేస్తే టెంప్లేట్ వీడియో చిన్నగా వస్తుంది ఫ్రెండ్స్. మేము ఏం చేద్దామంటే ఇక్కడ చూడండి, మాకు టెంప్లేట్ వీడియో ఎంతవరకు ఉందో అక్కడ వచ్చేసి మళ్ళీ ఈ టెంప్లేట్ వీడియో పేస్ట్ చేసుకుందాం ఫ్రెండ్స్. పేస్ట్ చేసుకుంటాం చూడండి, మాకు ఇక్కడ చూడండి టెంప్లేట్ వీడియో ఎక్స్ట్రా వస్తుంది. ఏం చేస్తారంటే ఆడియో చూసుకుందాం మనము. ఆడియో ఓకే, ఈ విధంగా వస్తుంది. టెంప్లేట్ వీడియో ఈ విధంగా ఐకాన్ క్లిక్ చేసి కట్ చేసుకుందాం. ఈ విధంగా టెంప్లేట్ వీడియో కట్ అయిపోయింది. ఇప్పుడు చూడండి మనకు సీసీ లేయర్ ఆఫ్ చేసాం కదా, ఆన్ చేసుకుందాం. ఇప్పుడు I icon ఉందా క్లిక్ చేసుకోండి. ఈ విధంగా ఈ మొత్తం ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఈ మొత్తం ఆన్ చేసుకోండి. ఈ విధంగా CC layer effects add అవుతుంది. ఇంకొకటి ఏమైందంటే మీకు కెమెరా ఆప్షన్ ఉంటుంది. కెమెరా ఆప్షన్ ఈ ఐకాన్ ఉందా క్లిక్ చేసుకోండి. ఇక్కడ కెమెరా బటన్ ఉందా క్లిక్ చేసుకోండి. ఈ విధంగా వస్తుంది. జాగ్రత్త చూడండి, కెమెరా ఆప్షన్ మాత్రం ఆఫ్ ఉంటే ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. జాగ్రత్త, ఈ మొత్తం అయిపోయినాక ఆన్ ఎక్స్పోర్ట్ చేసుకునే ముందు ఒకసారి బ్యాక్ బటన్ ఉందా క్లిక్ చేసుకోండి. ఇక్కడైతే మొత్తం కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. మనకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో అడగగలరు, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మళ్ళీ నెక్స్ట్ వీడియో ఎక్స్పోర్ట్ చేసుకోండి. సెట్టింగ్ పక్కన ఐకాన్ ఉందా క్లిక్ చేసుకోండి. వీడియో సెలెక్ట్ చేసుకోండి. మీకు హై డివైస్ ఎక్స్పోర్ట్ చేసుకోండి, 1 జీబీలో పెట్టుకోండి. లో డివైస్ ఎక్స్పోర్ట్ చేసుకోండి, 700 పెట్టుకోండి. కింద ఎక్స్పోర్ట్ ఉందా క్లిక్ చేసుకోండి. వీడియో ఎక్స్పోర్ట్ అవుతుంది. మీది వీడియో ఎక్స్పోర్ట్ అయ్యేంత వరకు స్క్రీన్ టైం మాత్రం ఆఫ్ కానివ్వండి. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది మీకు మీ డివైస్ తగ్గట్టు ఎక్స్పోర్ట్ అవుతుంది. మీకు హై డివైస్ ఉంటే ఫాస్ట్ కన్వర్ట్ అవుతుంది, మీకు లో డివైస్ అంటే స్లో కన్వర్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే పెద్ద ప్యాలెట్ ఉంది అందుకోసం ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం కంప్లీట్ చేసిన వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసుకోండి ఫ్రెండ్, అలాగే మీరు కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంత మొత్తం అయిపోతుంది ఫ్రెండ్స్.